వాళ్ళ ఇద్దరికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి మనందరి ఓట్లు కూడా అత్యధికమైనటువంటి మెజార్టీ కొత్తపల్లి గ్రామంలో వస్తుందని మాకు తెలుసు. మీరందరూ కలిసి సంపూర్ణంగా మద్దతు ఇచ్చి అన్ని ఓట్లు మన తెలుగుదేశం సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలా.
కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉండబడిన పెద్దలు, కొత్తపల్లి గ్రామ సోదరులు సోదరి మనకి నమస్కారాలు తల్లి. సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. హర్షద్ తమ్ముడు, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారమ్మా. అదే మాదిరిగా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే, ఒకరు ఇద్దరు ముగ్గురు ఎవరన్నా ఉంటే వాళ్ళకు సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తారు చదువుకునే పిల్లలకు. మీకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తారు. అట్లనే బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మీరు అదే మీరు ఎక్కడికైనా కూడా బస్సులో పోవాలంటే తిరుపతి, చిత్తూరు, కర్నూలు, అనంతపురం ఎక్కడ పోవాలంటే బస్సులో ఉచితంగా పోవచ్చు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉండి పెద్దవాళ్ళుగా ఉంటే వాళ్ళకు ఉద్యోగం దొరికేటంత వరకు నెలకు మూడు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి స్కీములన్నీ మీరు ఉపయోగించుకొని మరి అందరూ అభివృద్ధిలోకి రావాలా, పేద ప్రజలను ఆర్థికంగా బలోపేతం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి స్కీములన్నీ పెట్టారు. మూడు సిలిండర్లు నెలకు పదహైదు వందలు ప్రతి ఇంట్లో ఒక స్త్రీకి. అదే మాదిరిగా మీ చదువుకునే బిడ్డలకు ఉంటే సంవత్సరానికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు, ఇద్దరు ఉండని ముగ్గురు ఉండని పదహైదు వేల రూపాయలు ఇస్తారు. బస్సుల్లో ఉచితంగా పోవచ్చు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు. ఈ మాదిరిగా ఎన్ని ప్రభుత్వం మీకోసం చదువుకునే పిల్లలు ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే ఉద్యోగం దొరికేటంత వరకు వారందరికీ నెలకు మూడు వేల రూపాయలు ఇస్తుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు భర్తీ చేశారు. మీ గ్రామాల్లో చదువుకునే విద్యార్థులు ఎవరన్నా ఉంటే అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు అప్లై చేసి ఉద్యోగాలు అంటే మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేయాలి తల్లి. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయాలి. సైకిల్ గుర్తుకు ఓటేయాలి తమ్ముడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెలకు మూడు సిలిండర్లు ఇస్తారు ఉచితంగా. నెలకు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మీ ఇంట్లో చదువుకునే అమ్మాయిలు ఎవరైనా పిల్లలు ఉంటే ఒకరుండని, ఇద్దరుండని, ముగ్గురు ఉండని సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తారు. ఒక్కొక్క ఇద్దరుండని ముగ్గురుండని సంవత్సరానికి పదహైదు వేలు. మీ ప్రతి ఒక్కరికి మీకు అందరికీ నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తారు పెన్షన్.
నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. బస్సుల్లో మీరు ఎక్కడికైనా తిరగచ్చు, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా బస్సులో ఉచితం, ఫ్రీ. మళ్ళీ మీరు మీ ఇంట్లో చదువుకునే అబ్బాయిలు ఎవరన్నా ఉంటే బిఏ బీకామ్ అట్లా చదువుకునే వాళ్ళు ఉండి ఉద్యోగం రాకుండా ఉంటే వాళ్ళకు మూడు వేల రూపాయలు నెల నెల ఇస్తా అంటారు ఉద్యోగం వచ్చేటంత వరకు. పెన్షన్ నాలుగు వేలు. ఇన్ని సౌకర్యాలు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మీకు వస్తాయి తల్లి. కాబట్టి
దేవలము ఒకటి దేవలం ఉంది ఎస్టీ ఉన్నామ్మా
ఒకటి ఒకటి చెప్తాను, గవర్నమెంట్ మీరు వెయ్యి రూపాయలు కడితే ప్రభుత్వము ఐదు వెయ్యి రూపాయలు కడితే నాలుగు వేలు ప్రభుత్వం ఇస్తుంది, ఐదు వేలు అవుతుంది. అట్లా మీరు ఏదన్నా
మేము యాభై యాభై వేలైనా లక్ష నేను కడతాను.
కడతాడు, మీకు కట్టిస్తాంలే. మీ పిల్లలు చదువుకుంటుంటే ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి వస్తాయి, బస్సులు ఉచితము, ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి. పెన్షన్ పెంచుతున్నారు, నీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాం,
మాకు ఏం మాకు రాకుండా బాధలే, మాకు దేలం కట్టి అడుగుతున్నామయ్యా.
కట్టిస్తాంలే కట్టిస్తాంలే నేను చెప్తాను కదా,
మొన్న శ్రీరామ జయంతి పండగ వచ్చే టెంకాయ కొట్టుకుని లాగా.
అడిగి అన్ని చేసి చేపాలా మనం యాభై
అన్ని చేస్తాం చేస్తాం తప్పకుండా చేస్తాం తల్లి.
వీళ్ళు ఉండేది ఎప్పుడు ఏమ్మా సైకిల్ గుర్తుకోటమ్మా
గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే ఒక్కొక్కరికి ఇద్దరు ఉండని ముగ్గురు ఉండని సంవత్సరానికి పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తారు. అదే మాదిరిగా మీకు అందరికీ నెలకు పదహైదు వందలు, నెల నెల పదహైదు వందలు ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తారు. గ్యాసు బస్సుల్లో ఎక్కడైనా కూడా ఉచితంగా తిరగచ్చు. ఈ రాష్ట్రంలో కర్నూలు, అనంతపురం, కడప మీ బంధువులు ఎక్కడుంటే అక్కడంతా ఉచితం ప్రయాణం మీకు ఆడవారికి అందరికీ మాత్రమే. పెన్షన్ నాలుగు వేలు ఇస్తారు. ఎంత వస్తుందమ్మా పెన్షను? మూడు వేలు, నాలుగు వేలు ఇస్తాం. ఈ నెల, రేపు నెల, వచ్చే నెల కలిపి జూలై నెలలో జూలై నెల నాలుగు వేలు, ఇప్పుడు వెయ్యి మూడు వేలు మూడు వేలు ఇస్తా అంటే వెయ్యి తగ్గుతుంది కదా. ఆ వెయ్యి వెయ్యి తగ్గిన వెయ్యి కూడా కలిపి ఏడు వేల రూపాయలు జూలై నెలలో ఇస్తాం. మళ్ళీ నెల నెల నాలుగు వేల రూపాయలు ఇస్తాం. కాబట్టి మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉండి పెద్దవాళ్ళుగా ఉంటే వాళ్లకు ఉద్యోగం వచ్చేటంత వరకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. కాబట్టి గ్యాస్ సిలిండర్లు మూడు, బస్సులు ఉచితంగా ప్రయాణము, నెలకు పదహైదు వందలు. మీ ఇంట్లో చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సంవత్సరానికి పదహైదు వేలు పదహైదు వేలు. అదే మాదిరిగా చదువుకొని పెద్ద పెద్దోళ్ళు చదువుకొని నిరుద్యోగులుగా ఉండే వాళ్లకు నెలకు మూడు వేల రూపాయలు. బస్సుతో ఉచితంగా ప్రయాణము. మీ ఇంట్లో చదువుకొని ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే నెలకు మూడు వేల రూపాయలు, మూడు వేలు నెల నెల మూడు వేల రూపాయలు ఇస్తారు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అందరూ ఓట్లు వేయండి మా సైకిల్ గుర్తుకు. పదండి.